నిరుపమాయై నమః. నిర్వాణసుఖదాయిన్యై నమః. నిత్యా షోడశికారూపాయై నమః. శ్రీకంఠార్థశరీరిణ్యై నమః. ఓం ప్రభావత్యై నమః. ఓం ప్రభారూపాయై నమః. ఓం ప్రసిద్ధాయ నమః. ఓం పరమేశ్వర్యై నమః. ఓం మూలప్రకృత్యై నమః. ఓం శుభ్రంగా ఉంచండి కలశంలో. కలశం మీద చేయి పెట్టండి. కలశస్య ముఖే విష్ణుః కంఠే రుద్రస్సమాశ్రితः మూలే తత్ర స్థితో బ్రహ్మా మధ్యే మాతృగణాः స్మృతः కుక్షౌ చ సాగరాः సర్వే సప్తద్వీపా వసుంధరా ఋగ్వేదోక్యజుర్వేదः సామవేదోక్యధర్మణः అంగైశ్చ సహితాः సర్వే కలశాంకుశమాశ్రితः కావేరీ తుంగభద్రా చ కృష్ణవేణీ చ గౌతమి భాగీరథీ చ విఖ్యాతాः పంచగంగాः ప్రకీర్తితాः సర్వే సముద్రాः సరితస్తీర్థాని జలదాని వా ఆయాంతు దేవ పూజార్థం దురితక్షయకారకాः. గంగే చ యమునే చైవ గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరీ జలేస్మిన్ సన్నిధిం కురు. కలశోదకేన పూజా సకల సంభారాన్ని సంప్రోక్ష దేవం ఆత్మానం చ సంప్రోక్ష. ఆ కలశంలో నీళ్లను పువ్వుతోని పూజా ద్రవ్యాల మీద చల్లి గౌరమ్మ మీద చల్లి మీ మీద చల్లుకోండి. అపవిత్ర పవిత్రో వా సర్వావస్థాంగతోపి వా యస్మరేత్ పుండరీకాక్షం సవాప్యాభ్యంతర శుచిః సర్వం శుచిః. తదంగ గౌరీ గణాధిపతి పూజనం చ కరిష్యే. మళ్ళీ రెండు అక్షంతలు పూలు తీసుకోండి. ఏకదంతం శూర్పకర్ణం గజవక్త్రం చతుర్భుజం పాశాంకుశధరం దేవం ధ్యాయేత్ సిద్ధి వినాయకం. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే గౌరి నారాయణి నమోస్తుతే. గౌరమ్మ మీద అక్షంతలు వేసి నమస్కారం చేయండి. గౌరీ గణాధిపతి దేవతాభ్యో నమః. సకల పూజార్థే నమస్కారం సమర్పయామి. నమో వ్రాతపతే నమో గణపతే నమః ప్రమథపతే నమస్తే అస్తు లంబోదరాయ ఏకదంతాయ విఘ్న వినాశనే శివసుతాయ శ్రీవరదమూర్తయే నమో నమః. తామగ్నివర్ణాం తపసాజ్వలంతేం వైరోచనీం కర్మఫలేషు జుష్టాం దుర్గాం దేవీం శరణమహం ప్రపద్యే. సుతరసి తరసే నమః. గౌరీ గణాధిపతి దేవతాభ్యో నమః. ధ్యాయామి, ధ్యానం సమర్పయామి, ఆవాహయామి, ఆసనం సమర్పయామి, పాదయోః పాద్యం సమర్పయామి, హస్తయోః అర్ఘ్యం.